కొట్టేశారు కేసు గుర్తుంది కదా ఈ మధ్యన.
హ్మ్. హ్మ్.
అది ఫస్ట్ బయట పెట్టింది నేనే.
హ్మ్.
నాకు ఫోన్ వచ్చింది ఇట్లాగా మహిళలకి ఇట్లా ఇట్లా జరిగిందని. అప్పుడు ఎమ్మెల్యే, కమ్యూనిస్ట్ ఎమ్మెల్యే ఒక ఆయన ఆయన చెప్పాడు.
హ్మ్. హ్మ్.
మనం వార్త వేసాం.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళందరినీ డైరెక్ట్గా TV9 స్టూడియోకి డాబా గార్డెన్ సెంటర్లో ఉంటే అక్కడికి తీసుకొచ్చి లైవ్ పెట్టాం, అంతా చేసాం. తర్వాత ఇదంతా అయింది. అయితే ఆ తర్వాత వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నాకు అర్థమైన కాన్సెప్ట్ తర్వాతనే నేను దాన్ని డౌన్ ప్లే చేశాను.
హ్మ్.
ఏంటయ్యా అంటే వాళ్ళ దృష్టిలో అత్యాచారం అంటే వాళ్ళ చేయి పట్టుకోవడం కూడా అత్యాచారం.
హ్మ్. అది. హ్మ్.
పోలీసులు ఎందుకు చేయబట్టుకున్నారు? వీళ్ళని ఏమన్నా సెక్సువల్ ఇదేం చేయలేదు, వాళ్ళు చేయి పట్టుకున్నారు.
అదే. హ్మ్.
ఇలా గాజులు పగిలిన మాట వాస్తవం, లేకపోతే కనుక దెబ్బలు తగిలిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు అది వాస్తవంగా 8 మందితో కూడిన ఒక బృందం, దాన్ని ఏమంటారు, పోలీసులు 24 మందితో టీం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారంటే ఒక చోటకు వచ్చాక ఒక బెటాలియన్లో ఇది 3 టీములు అయ్యి 3 ఎనిమిదిలు ఇది సెంటర్ పెట్టుకుంటారు.
ఏదో గెరిల్లా టీమ్ ఏదో అంటారు అదా? హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు ఒక టీము, అటొక టీము, ఇటు ఒక టీము వెళ్తుంది జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పటికి మళ్ళీ డ్రోన్స్ అవి లేవు కదా, స్టెప్ బై స్టెప్ ఒక అడుగేస్తారు, కాస్త చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇట్లా ఒకళ్ళు ముందెళ్ళి చూసుకుని చెట్ల మీద ఎన్ని చెక్ చేసుకుని ఏం లేదని క్లియరెన్స్ ఇచ్చాక వీళ్ళు ముందుకు వెళ్ళడం, ఇలాగ ఒక 5 కిలోమీటర్లు ఒక రోజంతా పడుతుంది.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అట్లాగా బేస్ నుంచి వెళ్ళి రావడం అనేది నిత్యం జరుగుతూ ఉంటుంది, చెక్ చేసుకుంటూ ఉంటారు, దొరకని దొరకపోని ఇది.
హ్మ్.
ప్లస్ వీళ్ళ కమ్యూనికేషన్కి ఒక శాటిలైట్ ఫోన్ ఉంటుంది.
హ్మ్.
ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఏరియాల నుంచి ఫోన్లు ఏమన్నా శాటిలైట్ ఫోన్ కనుక అంటే మన సెల్ ఫోన్ చేస్తే అది ఐడెంటిఫై చేసి వీళ్ళ కమ్యూనికేషన్ వచ్చేస్తుంది ఆ ఏరియాలో ఉండేటటువంటి దీని ద్వారా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
మీకు ఈ మాధవ్ అనే అతను ఎన్కౌంటర్ జరిగింది కదా, అప్పుడు ఆ ఏరియాలో నల్లమల ఏరియా మొత్తం మీద ఒకే ఒక్క చోటన, ఇది రెండే రెండు చోట్ల ఫోన్ సిగ్నల్ వస్తుంది, సెల్ సిగ్నల్.
హ్మ్. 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 హ్మ్.
ఒక సెల్ సిగ్నల్ దగ్గర ఒక మావోయిస్టు ఫోన్ చేశాడు వాళ్ళ కుటుంబానికి.
హ్మ్. హ్మ్.
అది క్యాచ్ చేసి.